ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేసేందుకు బుధవారం దేవరకొండలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి హాజరై మాట్లాడారు.
ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేసేందుకు బుధవారం దేవరకొండలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, కృష్ణా జలాలను సమర్థవంతంగా వాడుకోలేని చేతగాని ప్రభుత్వం ఇదని, కృష్ణా జలాలను చంద్రబాబు వాడుకున్న జిల్లా మంత్రులెవరూ ఒక్క మాట ఎత్తడం లేదన్నారు. మన telangana చంద్రబాబు చేతుల్లోకి పోతుందని, congress ప్రభుత్వంలో వాళ్లకు వాళ్లే కొట్టుకుంటున్నారన్నారు. వాళ్ళు తన్నుకొని నవ్వుల పాలవుతున్నారన్నారు. బంగారు telangana కోసం ఎన్నో అద్భుతమైన పథకాలు పెట్టింది కేసీఆర్ అని, కేసీఆర్ పెట్టిన పథకాలు ఎందుకు ఇవ్వడం లేదని congress నాయకులకు ప్రజలు శాపనార్థాలు పెడుతున్నారన్నారు.